ప్రకటన గ్రంథం గ్రంథ వివరణ 11వ అధ్యాయం. మరియు ఒకడు చేతికర్ర వంటి కొర్రకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలతవేసి ఆలయములో పూజించు వారిని లెక్కపెట్టుము. ఆలయం పరలోకంలో ఉండేది కాదు, ప్రకటన 7:15, కానీ ఈ లోకంలో ఉండేది. అది ఉన్న స్థలం జెరూసలం, 8వ వచనం. అది దేవునికి అంకితమైన యూదా ఆలయం కనుక అది దేవుని ఆలయం. దాని బయట ఆవరణం మాత్రమే యూదులు కాని జనాల వశంలో ఉండడం అనేది లోపలి భాగంలో ఆరాధించేవారు యూదులని సూచిస్తుంది. ప్రస్తుతం జెరూసలంలో యూదా దేవాలయం లేదు. యోహాను ఈ గ్రంథాన్ని రాసినప్పుడు దేవాలయం లేదు. క్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఉన్న దేవాలయం క్రీస్తు శకం 70లో నాశనానికి గురైంది. మత్తయి 24:2, లూకా 19:41-44. కాబట్టి యోహానుకు ఇవ్వబడిన ఈ సందేశం ఈ యుగాంతం కాకముందు జెరూసలంలో కొత్త దేవాలయాన్ని కట్టడం జరుగుతుందని సూచించినట్టు ఉంది. మత్తయి 24:15, 2 తెస్సలోనిక 2:4 కూడా చూడండి. కొలతలు తీసుకొని ఇలా చేయడం దేన్ని సూచిస్తుందంటే ఒక స్థలాన్ని నాశనం కోసం కానీ సంరక్షణ కోసం కానీ ప్రత్యేకించటం. 2 రాజులు 21:13, యెషయా 34:11, విలాపవాక్యాలు 2:8, జెకర్యా 2:1-5 పోల్చి చూడండి. ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకియ్యబడెను. వారు 42 నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో తొక్కుదురు. 42 నెలలు, ప్రకటన 13:5. ఇదే సమయాన్ని 1260 రోజులు, 3వ వచనం, ప్రకటన 12:6. కాలం, కాలాలు, సగకాలం, ప్రకటన 12:14. ఇది 3.5 సంవత్సరాలు అనిపిస్తుంది. ఒక గడియ, ప్రకటన 17:12 అని చెప్పడం జరిగింది. ఈ సమయం స్వల్పమైనది, మితమైనది అని తేటగా కనిపిస్తున్నది. ఈ 42 నెలలు అక్షరాల 42 నెలలు కాదని అనుకోవడానికి బైబిల్ అంతట్లో ఏ కారణమూ ఈ రచయితకు కనబడలేదు. దానియేలు 7:25, దానియేలు 9:27, దానియేలు 12:7 కూడా చూడండి. యూదులు కాని జనాలకు నగరాన్ని కాళ్ళ కింద తొక్కుతారు. ఈ నోట్స్ రాసిన సమయంలో జెరూసలం యూదుల వశంలో ఉంది. కొన్ని ఏళ్ల నుంచి అలా ఉంది. అయితే దీన్ని బట్టి చూస్తే ఈ యుగాంత కాలంలో ఇతర జనాలు జెరూసలంను వశపరుచుకుంటారని అనుకోవాలి. జెకర్యా 14:2 పోల్చి చూడండి. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను. వారు గోనెపట్టు ధరించుకొని 1260 దినములు ప్రవచింతురు.
ప్రవచింతురు. ఇద్దరు సాక్షులు. వీరు ఈ యుగాంత కాలంలో మహాబాధ కాలంలో క్రీస్తును గురించి సాక్ష్యం చెప్పబోయే యూదుల గుంపుకు సూచనగా ఉన్నారని కొందరు వ్యాఖ్యాతలు అన్నారు. రెండు దీపస్తంభాలు అనే మాటను బట్టి ఈ ఇద్దరు సాక్ష్యం చెప్పే సంఘాలకు సూచనగా ఉన్నారని కొందరు అభిప్రాయం. ప్రకటన 1:20 పోల్చి చూడండి. మరికొందరైతే వారు ఇద్దరు వ్యక్తులై ఉంటారని చెప్పారు. 5వ వచనం 12లో వారిని గురించి రాసిన మాటలను బట్టి చూస్తే బహుశా ఈ ఆఖరు అభిప్రాయం సరైనదని అనిపిస్తుంది. వారు మోషే, ఏలీయాలు అని కొందరు వ్యాఖ్యానకర్తలు నేర్పారు. పర్వతంపై క్రీస్తుకు దివ్యమైన మార్పు కలిగినప్పుడు ఈ ఇద్దరు కలిసి వచ్చి కనిపించారు. మత్తయి 17:3. మోషే లోకానికి తిరిగి వచ్చి చనిపోతాడని బైబిల్లో ఎక్కడా లేదు. ఏలియాను గురించి అతడు చనిపోలేదు. 2 రాజులు 2:11, మలాకీ 4:5, మత్తయి 17:11 చూడండి. ఏలియా తప్ప మానవ చరిత్రలో చనిపోకుండా పరలోకి వెళ్ళినవాడు ఒక్కడే, హనోకు. హెబ్రీ 11:5. వీరు భూలోకమునకు ప్రభువైన వీని ఎదుట నిలుచుచున్న రెండు ఒలీవ చెట్లను దీపస్తంభములై ఉన్నారు. రెండు ఆలివ్ చెట్లు జెకర్యా 4:3, 14. రెండు దీపస్తంభాలు. ఆ ఏడు దీపస్తంభాలు ఆ ఏడు సంఘాలు. ఈ రెండు దీపస్తంభాలు ఇద్దరు వ్యక్తులను కానీ సాక్ష్యం చెప్పే రెండు గుంపులను కానీ సూచించవచ్చు. ఎవడైనను వారికి హాని చేయనుద్దేశించిన ఎడల వారి నోటి నుండి అగ్ని బయలువెడలి వారి శత్రువులను దహించివేయును. కనుక ఎవడైనను వారికి హాని చేయనుద్దేశించిన ఎడల అలాగున వాడు చంపబడవలెను. నోటి నుంచి మంటలు వచ్చి ఈ మంటలు ఒక చిహ్నంగా ఉందని స్పష్టమే. అయితే అవి దేనికి చిహ్నం? 2వ రాజులు 1:9, 12 పోల్చి చూడండి. వారు మాట్లాడితే చాలు, వారి సంరక్షణ కోసం దేవుడు చర్య తీసుకుంటాడు. చెప్పేది వారు, మంటలు పంపేది దేవుడు. శత్రువులను మింగివేశాయి. ఈ ఇద్దరు సాక్షులు ఈ యుగంలోని క్రీస్తు సంఘాలలో వేటికి సూచనగా లేరని దీన్ని బట్టి కనిపిస్తున్నది. ఈ యుగం సంఘాల పని తమ శత్రువులను నాశనం చేయడం కాదు. తాము ప్రవచింపు దినములు వర్షము కురవకుండా ఆకాశమును మూయుటకు వారికి అధికారము కలదు. మరియు వారికి ఇష్టమైనప్పుడెల్లా నీళ్లు రక్తముగా చేయుటకును నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుటకును వారికి అధికారము కలదు. ఆకాశాన్ని మూసివేసే అధికారం 1వ రాజులు 17:1, యాకోబు 5:17 పోల్చి చూడండి. రక్తంగా, ఈతి బాధల నిర్గమకాండం 7:20, నిర్గమ 8:16 మొదలగు చరిత్రలు ఇలాంటివి అక్షరాల జరిగాయి. రాబోయే కాలంలో ఇవి అక్షరాల మళ్ళీ జరగవని అనుకోవడానికి బైబిల్లో ఏ కారణమైనా ఉందా? వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును. సాక్ష్యం పూర్తిగా దేవుడు వారి పని కోసం ప్రత్యేకమైన సమయాన్ని నియమిస్తాడు. ఆ పని పూర్తి అయ్యే వరకు వారిని కాపాడుతాడు. ఒకప్పుడు ఈ దేశంలో దేవుని సేవకుడొకడు ఇలా అన్నాడు, నేను చేయాలని దేవుడు నియమించిన పని ఇంకా ఉంటే నేను ఇప్పుడు చనిపోలేను. క్రూర మృగం. ప్రకటన 13:1-8, ప్రకటన 17:3, ప్రకటన 17:7-11 చూడండి. 2 తెస్సలోనికీయ 2:3-4, 1 యోహాను 2:18 పోల్చి చూడండి. అగాధం. ప్రకటన 9:1 నోట్ ఆధారంలో నుంచి పైకి వచ్చే అనేది క్రూర మృగం చనిపోయిన వారి లోకంలో నుంచి వస్తాడని సూచిస్తున్నది. ప్రకటన 13:3, ప్రకటన 17:8 కూడా చూడండి. చంపుతుంది. ప్రకటన 13:7 పోల్చి చూడండి. క్రీస్తు విరోధికి చాలా శక్తి బల ప్రభావాలు ఉంటాయి. దేవుని ప్రజలలో చాలా మందిని చంపేందుకు అతనికి అనుమతి ఇవ్వబడుతుంది. అయితే అప్పుడు కూడా ప్రపంచాన్ని దేవుడు తన వశంలో ఉంచుకుంటాడు. జరగబోయే దాని అంతట్లోనూ జ్ఞానం గల ఉద్దేశం ఆయనకు ఉంటుంది. వారి శవములు ఆ మహాపట్టణపు సంత వీధిలో పడియుండెను. వానికి ఉపమాన రూపముగా సొదొమ అనియు ఐగుప్తు అనియు పేరు. అచ్చట వారి ప్రభు కూడా సిలువ వేయబడెను. ఆ మహానగరం జెరూసలం అని ఈ వచనం స్పష్టంగా తెలియజేస్తుంది. యేసు ప్రభు శిలువ మరణం పొందినది జెరూసలంలోనే. అంతేకాక యెషయా 1:8-10లో జెరూసలంను అలంకార భాషలో సొదొమ అనడం కనిపిస్తుంది. బైబిల్లో ఈజిప్ట్ అలంకార భాషలో ఆత్మ సంబంధమైన బానిసత్వాన్ని సూచిస్తుంది. జెరూసలం ఇలాంటి బానిసత్వానికి చిహ్నంగా ఉంది. గలతీ 4:25లో చూడండి. మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాటలాడు వారికిని జనములకును సంబంధించిన వారు 3 దినములన్నర వారి శవములను చూచుచు వారి శవములను సమాధిలో పెట్టనీయరు. అంత కొద్ది కాలంలో అంతమంది ప్రజలు వారి మృతదేహాలను చూడడం ఎలా? టెలివిజన్ ఉన్న ఈ రోజుల్లో ఇలాంటిది కష్టమేముంది? మృతదేహాలు, సమాధి అనే మాటలు ఈ ఇద్దరు సాక్షులు ఇద్దరు వ్యక్తులను సూచిస్తున్నట్టు ఉంది. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతిని చూచి సంతోషించుచు ఉత్సాహించుచు ఒకడునొకడు కట్నములు పంపుకొందురు. మానవకోటి స్వభావ సిద్ధంగా ఎలా ఉందో ఇందులో చూడండి. దేవుని ప్రవక్తల మరణం అంటే వారికి శుభవార్తగా అనిపిస్తుంది. మనుషులు మొత్తం మీద దేవుని సత్యం అంటే ఇష్టపడరు. దేవుని సత్యం వారిని బాధిస్తుంది. ఎందుకంటే వారికి దాని ప్రకారం నడవడానికి మనసు లేదు. ఇక నుంచి దాన్ని విననక్కర్లేదంటే వారికి ఉపశమనమే కలుగుతుంది. యోహాను 3:19-20, రోమా 8:5, అపోస్తుల కార్యాలు 7:54, అపోస్తులు 7:57 పోల్చి చూడండి. అయితే ఆ 3 దినములన్నర అయిన పిమ్మట దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను. కనుక వారు పాదములు ఊని నిలిచిరి. వారిని చూచిన వారికి మిగుల భయము కలిగెను.
ఈ వచనంలోని మాటలు పునరుత్థానాన్ని, అంటే చనిపోయిన వారు సజీవంగా లేవడం అనే విషయాన్ని స్పష్టంగా సూచిస్తున్నట్టు ఉంది. హడలిపోయారు. దయ్యాలకు అనుగుణమైన దుర్మార్గుల సంబరం దీర్ఘకాలం ఉండదు. యోబు 20:5 చూడండి. అప్పుడు ఇక్కడికి ఎక్కిరండని పరలోకము నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి. వారు పోవుచుండగా వారి శత్రువులు వారిని చూచిరి. ఇది కూడా అసలైన సంఘటనను, అంటే చనిపోయి తిరిగి బ్రతికిన వారు పైకి వెళ్ళడం అనే సంగతిని తేటగా సూచిస్తున్నట్టు ఉంది. మేఘం అపోస్తల కార్యాలు 1:9 పోల్చి చూడండి. ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో 10వ భాగము కూలిపోయెను. భూకంపము వలన 7,000 మంది చచ్చిరి. మిగిలిన వారు భయాక్రాంతులై పరలోకపు దేవుని మహిమపరిచిరి. ఈ భూకంపం 7,000 మందిని మాత్రమే చంపుతుందనే విషయం ఆ నగరం వచనం 2:8 జెరూసలం అని ఒక సూచనగా ఉంది. ఆ భూకంపం ప్రపంచవ్యాప్తంగా ఉండబోదు, విపత్తు కాదు, కానీ స్థానికమైనదే. దానివల్ల మంచి ఫలితం ఒకటి కలుగుతుంది. ప్రకటన 16:9, ప్రకటన 16:11 కు దీనికి ఉన్న తేడా చూడండి. రెండవ శ్రమ గతించెను, ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చుచున్నది. రెండో విపత్తు అంటే ఆరో బూర ఊదితే జరిగే సంఘటనలు. ప్రకటన 8:13, ప్రకటన 9:12 చూడండి. మూడో వస్తూ ఉంది. కథలో ప్రకటన 10:1తో ఆరంభమైన అంతరాయం. ఆరో బూరకు ఏడో బూరకు నడుమ ఉన్న మాటలు అయిపోయాయి. ఏడో బూర ఊదే సమయం వచ్చింది. ఈ ఏడో బూర ఊదటంలో నుంచి 7 కోప పాత్రలు వస్తాయి. అవే మూడో ఆఖరు విపత్తు కూడా. ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమునాయెను. ఆయన యుగ యుగముల వరకు ఏలుననెను. ఏడో బూర ఈ బూరల వరుసలో చివరిది, ఈ గ్రంథంలో చివరిది. ఆ మాటకొస్తే ఈ యుగంలో చివరిది. మత్తయి 24:30, 31, 1 కొరింథీ 15:51, 52, 1 తెస్సలోనికీ 4:16. ముందు అధ్యాయాల్లో వెల్లడైన విషయాలను తరువాతి వచనాల్లో వెల్లడైన విషయాలను బట్టి చూస్తే ఈ బూరను ఊదటం మహాబాధ కాలం తరువాత క్రీస్తు విరోధి బయలుదేరిన తర్వాత జరుగుతుంది. పలికాయి. ఈ మాటలు పలికేవారు క్రీస్తు రెండో రాకడ సమయంలో నిలుస్తూ ఏడో బూర కింద జరిగే ఇతర సంఘటనలను దాటిపోయి ఆఖరి సంఘటన గురించే మాట్లాడుతున్నట్టు ఉంది. లేదా రాబోయే క్రీస్తు రాకడ గురించి భూతకాలం వాడుకుంటూ మాట్లాడుతున్నారు. యెషయా 53వ అధ్యాయాన్ని యెషయా 55:10, 11 నోట్ చూడండి. భూలోక రాజ్యం, దుర్మార్గులు, అదృష్ట దుష్టశక్తులు కూడా ఈ లోకంపై చేస్తున్న పరిపాలన.
అన్నమాట. మత్తయి 4:8-9, యోహాను 14:30, 2 కొరింథీ 4:4, ఎఫెసీ 2:2, ఎఫెసీ 6:12, 1 యోహాను 5:19 చూడండి. అభిషిక్తుని రాజ్యాలు అయ్యాయి. ప్రకటన 19:15-16, మత్తయి 6:10, మత్తయి 13:40-43, మత్తయి 19:28, మత్తయి 25:31, లూకా 1:32-33, అపోస్తల కార్యాలు 1:6-7, కీర్తనలు 2:1-12, యెషయా 11:1-9, దానియేలు 2:44-45 చూడండి. ప్రకటన గ్రంథంలోని ముఖ్యాంశాలలో ఒకటి ఇది. దేవుడు తన రాజ్యాన్ని భూమి మీద బహిరంగంగా స్థాపిస్తాడు. ఇతర పరిపాలన అంతటినీ, అధికారాన్నంతటినీ నాశనం చేసే విధానం.